ఒక డైరెక్టర్గా ఉండి ఇలాంటి పనులు చేస్తూ ఉన్నప్పుడు ఒక మిత్రుడిగా మీరు మందలించాల్సింది.
తెలుగు భాష అర్థమవుతుందా? తెలుగు భాష అర్థం కాదు మీకు. నేను అంటుంది ఏంటో అర్థమవుతుందా? తెలుగు రాదా
మీరు
తప్పు చేసిందని
చెప్తున్నారా?
ఖండించాలి కదా సార్.
ఒక మీడియా ముందు, మీడియా అంటే ప్రేక్షక చూస్తుందే సార్ ఇలా అలాంటి చెప్పాల్సింది మీరు.
నేను అంటుంది ఏంటి, ఆయనకి వెనకేసుకు రావడం కాదు, ఆయనకి ఆయన అతను టెక్నికల్ గా ఎస్కేప్ అవుతాడు, దొరకడు, మాక్సిమం ట్రై చేస్తాడని చెప్తున్నా.
టెక్నికల్గా ఆయన తప్పించుకుంటాడు, వర్చువల్గా ఆయనకు ఉన్నది, ఆ కోర్టు నాగార్జున గారి విషయంలో ఇది ఉంది అది ఉంది, ఇదేం సార్ మీరు చెప్పాల్సింది?
అది టెక్నికల్ పాయింట్ చెప్తా అంటే ఆయన వెనకేసుకొస్తారని తెలుగు
మరి
తప్పు చేశాడు,
రాదా మీకు? తెలుగు అర్థం
వెనకేసుకొస్తున్నారు మీరు,
తప్పు చేశాడు.
కాదా?
ఒక సీఎంని, ఒక డిప్యూటీ సీఎంని, ఒక మినిస్టర్ని ఇలా అనడం తప్పు అని అనలేకపోతున్నారు తెలుసా?
వెనకేసుకొస్తున్నారు.
ఎందుకంటే చిరకాల మిత్రుడు కావచ్చు మీకు.
మీరు ఇవ్వాలంటున్నారేమో అండి, మీరు ఇవ్వాలంటున్నారేమో.
రామ్ గోపాల్ వర్మ చిరకాల మిత్రుడనే ఆయన ఎంచుకొస్తుండు సార్. సొసైటీలో మీలాంటి వాళ్ళు ఉండబట్టిగానే ఇలా జరుగుతుంది.
నాయన్ని అడగండి, మీరు ఇవ్వాలంటున్నారు.
ఒక నిమిషం, వన్ బై వన్, వన్ by one
ఆయన తప్పును తప్పనాలి,
మీరు అరెస్ట్
మాట్లాడదాం.
తప్పును తప్పనాలి,
చేయమని అనండి సార్.
క్రాస్ టాక్ వద్దు, క్రాస్
మీ
అర్థమైందా?
సార్, ఆగండి ఆగండి.
నోటెమ్మటి రాదే, మీ నోటెమ్మటి రాదే
తప్పును తప్పనాలండి.
సురేష్ గారు,
సార్, అరెస్ట్ చేయమనండి.
ఇవాళ వర్మని
మీకు తెలియకపోతే
సురేష్ రెడ్డి గారు,
సొసైటీ చీ అంటుంది.
తెలుసుకోండి. మీరు ఇవాళ
సురేష్ రెడ్డి గారు, సురేష్ రెడ్డి గారు, ఒక్క
ఒక
మాట్లాడుతున్నారు,
నిమిషం,
ఫ్రెండ్గా మీరు ఎన్కేస్కి వస్తుంది చూసినావా, అది తప్పండి.
మీరు ఇవాళ మాట్లాడుతున్నారేమో అయ్యా,
తప్పు
చాలా తప్పు మీరు మాట్లాడేది
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి,
చేశాడు, మా ఫ్రెండ్ తప్పు చేశాడు అని
మీరు
మీరు దయచేసి
ఒప్పుకోండి సార్, ఒప్పుకోండి, చెప్పండి, మీడియా ముందు చెప్పండి.
మీరు ఇవాళ మాట్లాడుతున్నారేమో. రామ్ గోపాల్ వర్మ గురించి ఇదే ఛానల్లో ఎన్నిసార్లు తిట్టారో యాంకర్ని అడగండి.
ఒక్క నిమిషం అండి, క్రాస్ టాక్ అవుతుంది, క్రాస్ టాక్ అవుతుంది,
మీరు ఇవాళ
కాదు సార్, టెక్నికల్గా
ఒక
మాట్లాడుతున్నారు రామ్ గోపాల్
తప్పించుకుంటారు చెప్తున్నాడు.
మాట్లాడుతున్నారు, ఒక్క నిమిషం,
మీరు కొత్తగా పూసుకొచ్చి మీకు తెలియదేమో.
కాదండి చిట్టిబాబు గారు, మీరు స్టేట్ ఫార్వర్డ్గా
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
ఎన్నిసార్లు రామ్ గోపాల్ నేను
తప్పు చేసిండా లేదా?
సార్.
ఖండించానో మీకు తెలియదు, తెలుసుకోండి.
తప్పు చేసిండా లేదా?
ఊనే డబ్బు వచ్చేది అన్ని చేసినట్టు మాట్లాడకండి, మీకు తెలియదు.
వర్మ గారు తప్ప కాదా? ఒక సొసైటీలో కులాల మధ్యన చిచ్చు పెట్టే డైరెక్టర్ అని చెప్పవచ్చు ఆయన్ని.
నేను ఎన్నిసార్లు రామ్ గోపాల్ ఖండించానో కనుక్కోండి, ఆ యాంకర్ని అడగండి, నాయన్ని అడగండి, ఎన్నిసార్లు నేను ఇదే భాష ఖండించాను.
నో నో నో, ఆయన కులాల మధ్యలో చెప్ప, కాపుల మధ్యలో పెట్టాడు, కమ్మ రెడ్డిల మధ్యలో పెట్టాడు, హీరోలను విలన్గా చేస్తున్నాడు, విలన్లు హీరో చేస్తున్నాడు. మీరు సినిమా ఫ్రెండ్స్ అంటున్నారు, సినిమాలు ఎలా తీయాలండి? సినిమాలు సొసైటీకి ఉపయోగపడగల ఒక్క సినిమా అన్న రామ్ గోపాల్ అనేది ముంబై నుంచి వచ్చినాక వివాదాస్పదంగా ఉంటాయి తప్పితే సొసైటీకి పనికొచ్చే ఒక్క సినిమా ఉంది చెప్పండి, మీరు చెప్పండి సార్.
సార్.
ఇవాళ
మా మా
సొసైటీలో మంచి వ్యక్తులను చెడుగా చూపిస్తున్నారు సార్.
మీరు
మా ఆరాధ్య దైవం వంగవీటి మోహన్ రంగా గారు
చిట్టిబాబు గారు, మీరంటే కోపం కాదు,
రైట్ రైట్
విమర్శించాడు, విమర్శించాడు, మేము అరెస్ట్ చేయాలంటున్నాం.
మీరు మాట్లాడుతున్నారు, ఆయన వెనకేసుకొస్తున్నాడు తెలుసా మీ ఫ్రెండ్ అని.
సార్, వన్ బై one మాట్లాడదాం, ఒక్క నిమిషం ఆగండి సార్, దయచేసి.
ఇది కరెక్ట్ కాదు,
చిట్టిబాబు గారు మళ్ళీ వస్తాను, ఒక్క నిమిషం ఆగండి. వన్ బై వన్ చేస్తే క్రాస్.
ఇది కరెక్ట్ కాదండి.
మీరు మాట్లాడేది
ఒక్క నిమిషం, ఒక్క సార్, ఒక్క
ఊరినే
కరెక్ట్ కాదండి
నిమిషం ఆగండి, ఒక్క నిమిషం, మీ
మాట్లాడేది కాదు,
చిట్టిబాబు గారు.
దగ్గరికి వస్తా ఆగండి.
మీరు ఒకటే
ఇవాళ
వర్మ గారు
చెప్తున్నామండి, మీరు ఆయన వెనకేసుకొచ్చినంత మాత్రాన
ఇష్యూ ఏంటి అని మాట్లాడాలి.
దయచేసి.
చట్టమైన చేసుకుపోద్ది.
ఇంత ఇష్యూ జరిగిన తర్వాత
అరెస్ట్ చేయటం
ఎక్కడున్నా కానీ లాక్కొస్తారు,
లేదు లేదు లేదు,
ఏపీ పోలీసులు
అరెస్ట్ చేస్తారు.
పోలీసులు ఎవరిని వదిలిపెట్టరు.
ఏపీ పోలీసులు గాలింపు చర్యలు చేపట్టినా మీరు తప్పనట్లే చూసినావా?
దొరకడు, అతను టెక్నికల్ గా వాడుకుని ఎస్కేప్ అవుతాడని నేను చెప్తున్నా.
అంటే మీరు
యా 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 ప్లీజ్ ప్లీజ్,
పాయింట్ మాట్లాడాలి.
వెనకేసుకొస్తున్నారు.
దయచేసి ఆగండి, సమన్వయం పాటించాలి అందరూ, పేషెన్సీ ఉండాలా దయచేసి.
ఊరినే ఆడు దొంగ ఈ చిక్కుపురాణం ఎందుకు?
నో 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 సార్, మాట్లాడితే
ఆగండి, ఒక్క
పిచ్చపురాణం కాదు,
వాస్తవాలు మాట్లాడాలి సార్.
నిమిషం అండి, మీ దగ్గరికి వస్తానండి.
టెక్నికల్ గా
చిట్టిబాబు గారు
మంచి అయితే మంచి అనండి, చెడు అయితే
మాట్లాడండి.
ఒక్క నిమిషం ఆగండి,
చెడనండి.
మీరు ఆయన వెనకెళ్ళేసుకొస్తున్నారు, మీరు చాలా తప్పు చేస్తున్నారు.
మళ్ళీ వస్తాను మీ దగ్గరికి, ఆగండి ఆగండి సార్, ఒక్క నిమిషం, క్రాస్ టాక్ అవుతున్నారు, దయచేసి ఆగండి, వన్ బై ఆగండి సార్,
మీరు
వెనకాల అదే మీకు తెలుగు అర్థం కాదు.
వెనకేసుకొస్తున్నారు సార్, మీరు 100% మీరు వెనకెళ్ళేసుకొస్తున్నారు.
మన తెలుగు కర్మ అది. నేను తెలుగులో
ఆగండి, ఒక్క నిమిషం,
అట్లాంటి చీడ పురుగుని, అట్లాంటి కలుపు మొక్కను తీసేయమని చెప్పట్లా.
చెప్తుంది మీకు తెలుగు అర్థం కావట్లా. మీరు వేరే మూడ్, వేరే మైండ్ లో ఉన్నారు, మీ మైండ్ సెట్ వేరుగా ఉంది.
మీరు ఆయన వెనకేసుకొచ్చి మాట్లాడుతున్నారు. ఇది
ఒక్క నిమిషం అండి, ఒక్క
అతను
చాలా దౌర్భాగ్యం.
నిమిషం. ధర్మారావు గారు
టెక్నికల్ గా ఎస్కేప్ అవడానికి ప్రయత్నిస్తాడంటే వెనకేసుకురావడమా?
దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం సార్.
మీకు అర్థం కాదా? భావం అర్థం కాదా?
చిట్టిబాబు గారు, మీరు ఆయన చేసిన తప్పు, ఆయన అరెస్ట్ చేయమని అనలేకపోతున్నారు.
నేను మాట్లాడేది మీకు మీరు ఏం చదువుకున్నారో నాకు తెలియదు, మీకు ఏం చదువుకున్నారో నాకు తెలియదు, మీకు తెలుగు అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు మీరు.
మా ఆరాధ్య దైవం వంగవీటి మోహన్ రంగా గారిని కించపరిచాడు. అట్లాంటి చీడ పురుగుని మేము అరెస్ట్ చేయమంటే మీరు ఆయన వెనకాలేసుకొస్తారా?
తెలుగు నేర్చుకోండి ఫస్ట్. ఏ పదానికి, ఏ వాక్యానికి ఏ భావమో తెలుసుకోండి ఫస్ట్. నేను ఆయన టెక్నికల్ గా ఎస్కేప్ అవడానికి ప్రయత్నిస్తాడు అని చెప్తున్నా.
మరి మీరు అరెస్ట్ చేయమని మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు?
ఆ దాన్ని మాట్లాడండి, అది వెనకేసుకురావడం ఏమవుతాయా బాబు?
ఆయన అరెస్ట్ చేయమని మీరు ఎందుకు మాట్లాడతలా? అంటే మీ మిత్రుడైనా, మీ స్నేహితుడైనా?
మీకు తెలుగు రాదు, బాబు రాదు. ఏ మనుషులే మీరు? మీకు తెలుగు కూడా చేత కాదు, తెలుగు కూడా అర్థం కాదు, మీకు తెలుగు కూడా అర్థం కాదు.
రైట్ రైట్, వన్ బై వన్ మాట్లాడు, ఒక్క నిమిషం ఆగండి.
దౌర్భాగ్య స్థితిలో ఉన్నాను నేను.
ధర్మారావు గారు, రాంగోపాల్ వర్మ గారు విజయవాడ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకున్నారని ఆయన అప్పుడు, ఒక నిమిషం అండి వస్తాను ఆగండి సార్, ఒక్క నిమిషం, వన్ బై వన్ సార్ దయచేసి ఆగండి.
ఈ మాత్రం తెలుగు భావం కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంటే ఏం మాట్లాడాలి?
ఆయన అప్పట్లో మహిళలను వేధిస్తున్నాడని చెప్పేసి యుఐ యునైటెడ్ ఇండిపెండెన్స్ సంబంధించిన అప్పుడు రంగా గారు యుఐ నడిపేవాళ్ళు, రాంగోపాల్ వర్మ గారిని పిలిచి కొట్టారని, మందలించారని, కొట్టారనో కథలు కథలుగా చెప్పుకుంటారు.
యునైటెడ్ ఇండిపెండెన్స్, అవునండి, అవును అవును,
అందువల్ల ఆయన కక్ష కట్టాడు, వంగవీటి సినిమాను ఆ విధంగా తీసిన చర్చ కూడా జరిగింది. అప్పట్లో YCP లో ఉన్న ఒక నాయకుడే బయట పెట్టాడు దీన్ని.
వాస్తవం అండి, వాస్తవం. ఎందుకంటే ఈ తెల్లారు లేస్తే అమ్మాయిలతో ఇష్టారాజ్యంగా ప్రవర్తించడం, ఒక గౌరవం లేదు స్త్రీల పట్ల, మహిళల పట్ల అగౌరవంగా అమర్యాదగా మాట్లాడి చాలామందితో చీ అని చాలామందితో చేతకరించుకున్నాడు ఈ రామ్ గోపాల్ వర్మ. మీరు అన్నట్టుగా ఆనాడు వంగవీటి మోహన్ రంగా గారు స్థాపించిన యుఐ యునైటెడ్ ఇండిపెండెన్స్ అనే సంస్థలో మరి ఆయన నడుపుతూ ఉండగా ఈయన దాని మీద కొంత వివాదం చేయటం, ఈయన మరి ఆయన యొక్క అభిమానులు ఈయన కొంచెం ఎదుర్కోవటం, ఈయన ఎదురు తిరగటం లాంటివి జరిగినాయి. కాబట్టి మనసులో పెట్టుకుని వంగవీటి మోహన్ రంగా గారి అన్ని ఒక రౌడీగా చిత్రీకరించి వంగవీటి సినిమా తీసి మా మనోభావాలు దెబ్బతినేలా చేశాడు ఈ రామ్ గోపాల్ వర్మ.
ఓకే,
అది మాత్రం యథార్థం
అంటే అప్పట్లో రంగా గారి మనుషులు రాంగోపాల్ వర్మ గారు ఆడవారిని వేధిస్తున్నారని ఆయన్ని కొట్టిన మాట వాస్తవమా?
100%. ఏమంటే రంగా గారి దగ్గర మహిళలంటే చాలా గౌరవం ఆయనకి. మహిళలకు ఎక్కడైనా అన్యాయం జరిగినా వాడు ఏ హోదా ఉన్నా, ఏ మంత్రి ఉన్నా, ఏ పదవిలో ఉన్నా సరే రంగా గారు క్షమించేవాళ్ళు కాదండి. ఈ విషయంలో మాత్రం ఒక మహిళకి శిరోమండనం చేస్తేనే అర్ధరాత్రి అర్ధరాత్రి పూట వెళ్ళిపోయి వాళ్ళకి అండగా నిలబడిన వ్యక్తి అండి.
సో అయితే గొడవ ఉంది యుఏకి దీనికి.
ఉందండి, ఉంది. రామ్ గోపాల్ వర్మనే పిలవటం, మందలించడం, కొట్టడం రంగా గారి అభిమానులు ఆ రోజుల్లో జరిగిన మాట వాస్తవాలేనండి.
ఓకే,
కానీ దాన్ని దృష్టిలో పెట్టుకుని రంగా గారిని ఈ విధంగా చిత్రీకరించాడు.
కక్ష పెట్టుకొని చేశాడా? రైట్ రైట్.
ఈ విధంగా చేసి మరి అలాంటి ఆయన్ని దుర్మార్గుణ్ణి మరి అరెస్ట్ చేయండి, మరి చీడపురుగుని తొలగించండి అని మాట్లాడి ఖండించాల్సింది పోయి చిట్టిబాబు గారు ఆయన వెనకాల వేసుకోసం నిజంగా మాకు చాలా బాధేస్తుందండి.
అంటే ఆయన ఏమన్నారంటే, ఒక విషయం ఆయన ఏమన్నారంటే టెక్నికల్గా తప్పించుకునే అవకాశం ఉంటుందన్నారు.
ఏం మళ్ళీ మళ్ళీ అదే మాట్లాడతాడు, ఆయన తెలుగు అర్థం కాదంటున్నారు, తెలుగే తెలియదు ఆయనకి,
అరెస్ట్ చేయొద్దని ఆయన కూడా ఏం చెప్పట్లేదు, అరెస్ట్ చేయొద్దని చెప్పట్లా
మరి చెప్పాలిగా, ఆయన చెప్పాలిగా, అరెస్ట్ చేయమని
లేదండి,
కాదు కాదు,
తెలుగే అర్థం
చెప్పాలిగా ఆయన.
ఫస్ట్ అరెస్ట్ చేయాలి సార్.
కాదు. ఆయన ఎస్కేప్
బ్రహ్మనాయుడు గారు
చెయ్యమని చెప్పట్లా, చేయొద్దు.
అవుతాడు, టెక్నికల్ గా ఎస్కేప్ అవుతాడని చెప్తే సమర్థించడం ఏంటంటే తెలుగు అర్థం కాదు, తెలుగు భావన అర్థం కాదా?
ఒక్కొక్కరికి బ్రహ్మనాయుడు ఫస్ట్ ఈయన తప్పు చేసి అరెస్ట్ చేయాలి, కానీ ఆయన వర్చువల్ గా టెక్నికల్ గా తప్పించుకుంటున్నాడు అనాలి.
ఏం చదువుకున్నారు? నాకు అంతగా తెలుగు లాంగ్వేజ్ చదివారా లేదా ఇంగ్లీష్ మీడియం చదివారా?
ఫస్ట్ ఏమనాలి? తప్పు ఒక దోషిని ఆయన ఫస్ట్ తప్పు చేసిందని చెప్పాలి కదా.
తెలుగులో నేను చెప్తున్న మాట అంటే అతను టెక్నికల్ గా ఎస్కేప్ అవడానికి ప్రయత్నిస్తున్నాడు అని అంటే
అది చెప్పి చెప్తే చిట్టిబాబు గారికి ఇలా మేము అది చెప్తుంది.
అంటే ఇక్కడ ఒక విషయం అండి,
సమర్థించడం అవుతా?
కానీ చిట్టిబాబు గారు వెనకాల చెప్పింది ముందు చెప్పింది, ముందు చెప్పింది
ఏమి భావం అర్థం కాదు, తెలుగు అర్థం
యా ఒక్క
వెనకాల చెప్పిండు.
కాదు, ఎక్కడ కర్మని.
నిమిషం, చిట్టిబాబు గారు కూడా తప్పు చేసిన వాళ్ళని క్షమించరు.
మళ్ళీ ఒకసారి అడగండి చిట్టిబాబు గారు ఇప్పుడు ఏం చెప్తారో
తప్పు చేసిన వాళ్ళని ఆయన వెనకేసుకొని రాడు, ఎందుకంటే అది
సార్ చెప్పమని నేను చెప్పండి సార్. రామ్
మరి ఇప్పుడు
ఏమండి,
గోపాల్ వారు తప్పు చేసినట్టు
వెనకేసుకొస్తున్నాడుగా,
లేదు
చెప్పమని చెప్పండి
ఇప్పుడు వెనకాలేసుకొస్తున్నాడు
లేదు లేదు,
నాయుడు గారు, ఇప్పుడు
ఆయన.
రాడు రాడు.
చెప్పమండి రామ్ గోపాల్ వారు తప్పు చేసిండు.
ఇప్పుడే మరి అరెస్ట్ చేయమని చెప్పడే ఆయన నోటమాట, చిట్టిబాబు
ఇలాంటి
మీరు ఆగండి చెప్తా
గారు అరెస్ట్ చేయమని చెప్పడే.
డైరెక్ట్ ఇలాంటి సినిమా
నేను, మీకు తెలియకపోతే ఒకసారి ఆయన దగ్గర రికార్డ్స్ ఉంటాయి. ఎన్నిసార్లు ఇదే ఛానల్లో రామ్ గోపాల్ వర్మ చీల్చి చెందాడానో తనకు తెలుసు.
యా ఎగ్జాక్ట్లీ అన్నారు
కనుక మీకు తెలియకపోతే మాట్లాడకండి, దయచేసి తెలుసుకుని మాట్లాడండి.
అన్నారు రామ్ గోపాల్ వర్మ గారు చేసే
సార్,
నేను అంటుంది ఏంటంటే ఇవాళ
చర్యలు వ్యతిరేకించారు మీరు.
మీరు ఫాస్ట్ పక్కన పెడితే ప్రజెంట్ రామ్ గోపాల్ వర్మని ఇంత రాద్ధాంతం జరుగుతున్నప్పుడు అతడు పోలీసుల నుంచి చట్టాన్ని నుంచి తప్పుకున్నప్పుడు చట్టం నుంచి తప్పించుకుంటుండు, అది తప్పు.
టెక్నికల్ ఎస్కేప్ అవుతారు. నేను ఇంకో విషయం చెప్పదలుచుకున్నా, ఇంకో విషయం చెప్తా, ఇది కరెక్ట్. ఇది పోసాని కృష్ణమురళిని, వంగవీటి రామ్ సారీ మన
ఆయన పోలీసు విచారణకు రావాలి అని చెప్పిన తర్వాత మీరు చెప్పాల్సింది.
డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మని వీళ్ళందరినీ అరెస్ట్ చేయటము,
సార్ మీరు గతంలో చిట్టిబాబు గారు,
నో నో
లోపల పెట్టడం కరెక్టే, కరెక్ట్ చెయ్యాలి.
మీరు గతంలో ఏం విమర్శించారో ఏమో మాకైతే తెలీదు. ఇప్పుడు
చిరకాల మిత్రుడు అండి,
ఇదే
జరుగుతుంది,
చిరకాల మిత్రుడు అనిపించుకున్నారు
ప్రెస్లో
లే
ఇవాళ జరుగుతుంది.
చిట్టిబాబు గారు, చిరకాల మిత్రుడు అనిపించుకున్నారు మీరు.
వీళ్ళందరినీ ఎలా శిక్షించాలో ఇదే ప్రెస్లో ఇలా మాట్లాడిన వాళ్ళందరినీ చేయాలి. ఏ పార్టీ వాళ్ళైనా చేయాలి. భోసడికే మాట్లాడిన తెలుగుదేశం పార్టీ చేయాలి. అమ్మాయి 10 మందితో పట్టుకుంటానే అని చెప్పి ఆమె అరెస్ట్
ఎందుకు సార్ మెల్లగా మెల్లగా మాట్లాడండి, మెల్లగా మాట్లాడండి. ఎందుకు అంత
పెద్దవారు ఆవేశం
చేయాలి.
అంత పెద్ద ఆవేశం ఎందుకు?
తెచ్చుకోమాకండి, ఆవేశం వద్దు, నిదానంగా
అందరినీ చేయాలి, అందరూ చేయాలి,
మెల్లగా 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 మెల్లగా.
మాట్లాడండి.
అందరినీ
I can
ఆడ రామ్ గోపాల్ గారు బాగానే ఉన్నాడు, ఆడ
ప్రతి ఒక్కరిని చేయాలి.
understand Chittibabu గారు.
రామ్ గోపాల్ గారు బాగానే ఉన్నాడు, మెల్లగా ఉన్నాడు,
ఒక్క నిమిషం క్రాస్ టాక్ అవుద్ది
ఆయన బాగానే ఉన్నాడు, మీరే ఆవేశపడుతున్నారు.
ఆయన బాగానే ఉన్నాడు, ఫామ్ హౌస్లో ఉన్నాడంట.
సార్, ఆగండి.
మీరు కూల్ కూల్.
ఏమిటి ఆ డైమండ్ రాణి అయినా తప్పు కాదా? డైమండ్ రాణి అన్నమాట తప్పు కాదా? 10 మంది ఆడతాడు పడుకుంటారు అమ్మాయి ఆడదు కాదా? 32,000 అమ్మాయిలు మిస్ అయ్యారని ప్రజలు మోసం చేసిన అబద్ధం కాదా?
అరే అట్లా
అది తప్పు కాదా? ఆంధ్ర రాష్ట్ర పరువు తీశారు, 32,000 అమ్మాయిలు వ్యభిచార గృహాలకు అమ్మారని చెప్పి వాడిలో బాగుడు అబద్ధం కాదా?
అంటే అందరిని అరెస్ట్ చేయాలంటున్నారు వారు. ఈ తెలుగుదేశం Janasena వాళ్ళు కూడా చాలా తిట్టారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలంటున్నారు
సార్ నేను
వీళ్ళందరినీ
చిట్టిబాబు గారు.
ఏమంటున్నానంటే చట్టం ఎవరి ముందు చుట్టం కాదండి.
అరెస్ట్ చేయండి, అందరినీ అరెస్ట్ చేయండి, అందరూ చేయండి.
చట్టం ఎవరు, చిట్టిబాబు గారు, చట్టం ఎవరి ముందు చుట్టం కాదు.
వీళ్ళు చేయడం తప్పు కాదు, వీళ్ళు చేయాలి.
నేను అనేది టాపిక్ ఇంత వచ్చింది కాబట్టి తప్పు చేసిన తప్పు అంటున్నాం.
వీళ్ళు అందరూ చేయాలి, ధర్మంగా అందరినీ న్యాయంగా చేయండి.
రేపు ఎవరు తప్పు చేసినా ఖచ్చితంగా అరెస్ట్ కావాల్సిందే, చట్టానికి లొంగాల్సిందే.
ఒక చేయడం కాదు, ఇది తప్పుడు ప్రొసీజర్ అవుద్ది. ఇదే పద్ధతి ఏ ప్రభుత్వం శాశ్వతం కాదు.
చిట్టిబాబు గారు వినండి సార్, మీరు అట్లా ప్రసంగం వినండి
ఈ ప్రభుత్వం రేపు ఇంకో వాళ్ళు ఇదే
ఏమండి, మీరు
వినండి ఫస్ట్ వినండి
ప్రొసీజర్ అవుద్ది.
మాటకు మాటకి వ్యతిరేకించి
ఏముంది
వినండి, గ్యాప్
మాట్లాడిన
తమిళనాడు
ఇవ్వండి గ్యాప్ ఇవ్వండి గ్యాప్
మాత్రాన
చూసారా లేదా మీకు?
ఇవ్వండి, ఆపండి
మీ మాట చెల్లుద్ది అనుకోవడం
మీరు వెళ్ళండి, మీకు
ఆపండి, ప్రసంగం ఆపండి సార్.
పొరపాటు.
తమిళనాడు రాజకీయాలు తెలుసలేదు.
వాస్తవాలు మాట్లాడండి, నిజాలు మాట్లాడండి. మీరు వాస్తవాలు మాట్లాడండి, నిజాలు
తమిళనాడులో ఇలాగే డిఎంకే వస్తే
వన్ బై వన్ సార్, ఒక్క నిమిషం, క్రాస్ టాక్
మాట్లాడండి.
జయలలితని, జయలలిత వస్తే డిఎంకేని ఇలాగ
అవుతుంది, వినే వాళ్ళకి ఏం అర్థం కాదు. ఒక్క నిమిషం ఆగండి,
ఆయన
అరాచకాలు చేసి అరెస్టులు
నేను ఆపుతాను.
ఆపండి సార్, ముందు ఆయన ఆపండి.
ఒక్క నిమిషం ఆగండి,
చిట్టిబాబు గారిని ఆపండి, మేము ఆపాం కదా.
దరిద్రం పుట్టించారు తమిళనాడు.
ఒక్క నిమిషం ఆగండి
ఆ దరిద్రాన్ని ఇక్కడ తయారు చేయొద్దని చెప్తున్నా.
సార్. ఇప్పుడు ఓకే,
చేస్తే అందరినీ చేయండి, ఒక వర్గాన్ని చేసి ఒక గ్రూపును చేసి మిగతా వాళ్ళు కాపాడద్దు. భోసడీకి అంటే తప్పు కాదా?
ఎవరిని చేశారు ఎవరిని కాపాడలేదు చెప్పండి, నేను వాళ్ళని అడుగుతాను.
టీవీలో భోసడీకి అంటే తప్పు కాదా? 10 మంది అమ్మాయి 10 మంది పడుకుంది రోజా అని చెప్పి అన్నమాట తప్పు కాదా?
ఒక నిమిషం ఆగండి సార్, నిదానంగా మాట్లాడండి దయచేసి. కూల్ కూల్ ప్లీజ్, నిదానంగా మాట్లాడండి.
ఏం తప్పు కాదు.
ఎవరు, ఒక నిమిషం ఆగండి. ఒక వర్గాన్ని చేసి ఇంకొక వర్గాన్ని చేయలేదన్నారు కదా, ఎవరు?
ఇవన్నీ కూడా ఒకరి మీద టార్గెట్ చేయొద్దు. ప్రభుత్వం అందరినీ చేయండి, అందరూ చేయండి, సమర్థిస్తాం అలాంటి వాళ్ళు.
కాదండి, ఒక నిమిషం ఆగండి, నిదానంగా చెప్పండి సార్. సార్ ఎందుకు అంత ఫ్రస్ట్రేట్ ఎందుకు అవుతారు?
మీరు ఒకళ్ళని మాత్రం టార్గెట్ చేసి ఆ పనులు చేయొద్దు, అది చెప్పేది
నిదానంగా చెప్పండి. ఒక వర్గాన్ని అరెస్ట్ చేసి ఇంకొక వర్గాన్ని చేయట్లేదు అన్నారు కదా, ఎవరు ఏ వర్గాన్ని అరెస్ట్ చేస్తారు, ఏ వర్గాన్ని చేయట్లేదు? మీ యొక్క అభిప్రాయం సూటిగా చెప్పండి, చిన్నంగా చెప్పండి.
నా వైపు.